కత్తి చూసారా ఎలా ఉందో? మటన్ షాప్ మస్తాన్ అంకుల్ దగ్గర నుంచి తీసుకొచ్చాను. ఎందుకు అనుకుంటారేమో, కరెక్ట్గా 1 వీక్ నుంచి వెయిట్ చేస్తుంటే ఒకరు నన్ను దారుణంగా మోసం చేశారు. వాళ్ళంతు చూడ్డానికి ఈ కత్తి అనమాట. అదెవరో కాదు, ఈ పనసకాయ. ఇటు సైడ్ ఏమో ఫ్రెష్గా నిగనిగలాడిపోతుంది కదా, మరి ఇటువైపు చూడండి ఎలా పాడైపోయిందో. దీన్ని ఇంటికి తీసుకొచ్చి కరెక్ట్గా 1 వీక్ అవుతుంది. పండిన తర్వాత స్మెల్ వస్తుంది కదా అని వెయిట్ చేస్తుంటే ఇదేమో సైలెంట్గా పాడైపోవడం స్టార్ట్ అయిపోయింది. ఎవరైనా సరే నన్ను ఒక 10 పనసకాయలు ఇస్తాను, బదులుగా నీ ప్రాణాలు ఇస్తావా అంటే ఫస్ట్ పనసకాయలు ఇవ్వండి, తిన్నాక హాయిగా చచ్చిపోతానంటా నేను. అలాంటి నన్నా ఇది మోసం చేయాల్సింది చెప్పండి మీరు. అందుకే ఇక ఏమాత్రం లేట్ చేయకుండా దీన్ని అంతు చూడడానికి రెడీ అయిపోయాను. ఫర్ the first time ఎవరి హెల్ప్ లేకుండా ఈ పని పెట్టుకున్నాను. పెద్ద టాస్కే, but I know I can do it. ఏదేమైనా పనసకాయ కట్ చేయడం అనేది చాలా కష్టమైన పని గైస్, బట్ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. ఇదిగోండి, ఇంత వేస్ట్గా పోయిన తర్వాత మనకొచ్చిన పనస్తొనలు అయితే ఇవే అనమాట. ఎక్కువగా ఏమీ పాడైపోలేదు. ఈ తొనలు ఇంకా క్లీన్ చేయాలి, లోపల సీడ్స్ కూడా తీసేసి స్టోర్ చేసుకుంటాను. ఈ వారిలో ప్రేమగా పెంచుకున్న నా నెయిల్ కూడా కట్ అయిపోయింది. ఎంత బాధగా ఉందో నాకు. ఫ్రెష్గా వీడియో స్టార్ట్ చేశాను, ఎండ్ చేసే టైంకి ఇలా టైర్డ్ అయిపోయాను. Anyway, love you all, bye.